Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు మండల ప్రజాపరిషత్ కార్యాలయం ఏర్పడడం పట్ల తహసీల్దార్ సుజాత హర్షం వ్యక్తం చేశారు. నూతన కుకునూరుపల్లి మండల తొలి ఎంపీడీఓగా రాంప్రసాద్ బాధ్యతలు చేపట్టగా ఈ కార్యక్రమానికి హాజరైన ఆమె ఎంపీడీఓకు శుభాకాంక్షలు తెలిపి శాలువాతో సన్మానించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. కుకునూరుపల్లి మండలంలోని గ్రామాల ప్రజలు నేటి నుండి మండల పరిషత్ కార్యాలయ సేవలను కుకునూరుపల్లి మండల కేంద్రంలోనే వినియోగించుకోవాలని సూచించారు. పాత కొండపాక, జగదేవ్పూర్ మండలాల నుండి వచ్చిన గ్రామాలు కలిపి నూతన కుకునూరుపల్లి మండలాలుగా ఏర్పడిందని, ఇప్పటి వరకు మండల పరిషత్ సేవలు లేక పాత మండల కేంద్రాలకు వెళ్లడం జరిగిందన్నారు. నేటి నుండి ప్రజలకు ఆ ఇబ్బందులు తప్పినట్లు వివరించారు. మండల ప్రజలకు ఏమైనా సమస్యలు తలెత్తినట్లయితే ఎంపీడీఓ తహసీల్దార్ల దృష్టికి తీసుకురావాలని సూచించారు.
నమస్కారం అండి. కుకునూరుపల్లి మండల గ్రామ మండల పరిధిలో ఉన్న పదిహేను గ్రామాల గ్రామస్తులందరికీ నమస్కారం. నేను డి సుజాత, ఇక్కడికి కొత్తగా బదిలీపై వచ్చిన తహసీల్దార్ని. ఈ ఈ సందర్భంగా నేను చెప్పుకో చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకు కుకునూరుపల్లి మండల్ ఆవిర్భవించి రెండు సంవత్సరాలు అయిపోయింది. అప్పటి నుంచి మనకు ఎంపీడీఓ సర్వీసెస్కి పాత మండల కార్యాలయాలకే పాత ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళాల్సి వచ్చింది ప్రజలందరూ. ఈ రోజు నుంచి ఇక్కడ కుకునూరుపల్లి గ్రామ పరిధి మండల పరిధిలో కూడా ఎంపీడీఓ ఆఫీస్ స్థాపించబడింది. సో ఇటు కొండపాక నుంచి వచ్చిన గ్రామాలకైనా సరే, జగదేవ్పూర్ నుంచి వచ్చిన గ్రామాలకైనా సరే, ఈ ప్రజలందరూ కూడా కుకునూరుపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన కొత్త ఎంపీడీఓ ఆఫీస్ని అక్కడి నుంచి సేవలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. తద ప్రజలు ఎవరికైనా కూడాను ఏ సందేహాలన్నా, ఎవరైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకున్నా కూడా ఈ కొత్తగా ఏర్పడ్డ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, లేకపోతే కుకునూరుపల్లి మండ మండల కార్యాలయంలో కానీ ఈ మీ కంప్లైంట్స్ని ఫైల్ చేయవచ్చు, సర్వీసెస్ వినియోగించుకోవచ్చు.